ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన ఈ పెబ్బేరు ఎద్దుల మార్కెట్ ఇది. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, ఇక్కడ ఇక్కడ చూడు. ఇక్కడ రా, ఇక్కడ చూడే.
ఏమే
బావునా బావునా?
బాగానే బాగానే
ఏం అవేనా మళ్ళా తెచ్చినా?
మేము మళ్ళీ తెచ్చిరే.
ఇవి వేరేనా? అవి వాయనా?
అవి వాళ్ళు గొడవరి మాత.
ఏ అంతా తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ నువ్వు? తూర్పు ఎద్దుల స్పెషలిస్టా? ఎట్లా మరి రేటు ఇవి?
ఇవి 95 అడిగిందా?
ఇవి 95 అడిగినరు.
అడిగిన ఇయ్యను
అడుక్కమే మరి నువ్వేం తీద్దాం అనుకుంటే?
నేను, భర్తీ వచ్చి ఇస్తానే.
భర్తీ వస్తే ఇస్తాం అనుకున్నావు 1,00,000 రూపాయలకు.
6 బండ్లే ఉండవే.
6 రూపాయలలో ఉన్నాయి కానీ షేర్ వేసిండ్రు. మళ్ళీ వీటికి ఎంత?
అవి 70 చెప్పినది.
70,000 చెప్తున్నావు.
చెప్పేవాళ్ళు 60 అడిగిండ్రు. 60 60
60,000 అడిగినరు. నువ్వేం తీద్దాం అనుకుంటే వీటిని?
65 వచ్చి ఇస్తామని.
65 వస్తే ఇద్దాం అనుకుంటున్నారంట అవతల జత. ఇవేమో మరి ఫిక్స్డ్ 1,00,000 రూపాయలకైతే ఇస్తాడట. ఏ ఊరు మనది?
చెర్లపల్లి, ధనవాడ మండలం, నారాయణపేట జిల్లా.
చెర్లపల్లి, ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు?
నాగపనే.
నాగప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
ఫోన్ నెంబర్
77
దగ్గర
80 133 259. పని బాగోతా?
కట్టుకున్నతాయా, మంచిగా కట్టుకొని కొట్టుకొని ఇవ్వచ్చు ఇప్పుడు.
మంచిగా కట్టుకొని మళ్ళీ వారం తర్వాత పైసలు ఇవ్వచ్చు. మరి అవసరం అయితే ఈ నాగాయని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి గ్యారంటీ ఉన్న నల్లమల తూర్పు ఎద్దులు కావాలంటే ఈ నాగాయతో మాట్లాడుకోవచ్చు. మరి వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మళ్ళా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇటువంటి వీడియోస్ కోసం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.